Razole నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వైఖరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వైసీపీ ఇన్ఛార్జ్గా gollapalli suryarao ఉన్నారు. ఆయన వైసీపీ ఇన్ఛార్జ్గా కొనసాగుతూ ఉండగానే, వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా వ్యవహరిస్తూ ఉండగానే ఆయన కూతుర్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం నియమించడం అక్కడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఆగ్రహానికి కారణమవుతోంది. తండ్రి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉంటే ఎవరైనా కూతుర్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమిస్తారా అంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు ప్రశ్నిస్తున్నారు. gollapalli suryarao గత ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరితే తెలుగుదేశం పార్టీకి కనీసం ఇన్ఛార్జ్ కూడా లేకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు జనసేన పార్టీని గెలిపించుకోవడానికి కీలకంగా కృషి చేశారు, కీలకంగా పనిచేశారు. కానీ ఇప్పుడు గతంలో పనిచేసినటువంటి నాయకులను కాదని, కార్యకర్తలను కాదని మళ్ళీ వైసీపీలో ఉన్నటువంటి గొల్లపల్లి సూర్యారావు కూతుర్ని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా ప్రకటించడం తెలుగుదేశం పార్టీ వైఖరికి అద్దం పడుతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలుగు తమ్ముళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. gollapalli suryarao కూతురు గొల్లపల్లి అమూల్యకు కనీసం తెలుగుదేశం పార్టీ సభ్యత్వం లేదు. ఆమె తండ్రి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఎలా నియమిస్తారు, ప్రజలకు ఏ సంకేతాలు ఇస్తారో, కార్యకర్తలకు ఏం సంకేతాలు ఇస్తున్నారని పార్టీ అధిష్టానంపై చిరుబుర్రులాడుతున్నారు తెలుగు తమ్ముళ్ళు razole నియోజకవర్గంలో. గత ఎన్నికల్లో పొత్తులో భాగంగా జనసేనకు razole నియోజకవర్గం టికెట్ వెళ్ళింది. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి gollapalli suryarao టికెట్ రాకపోవడంతో వైఎస్ఆర్సీపీలోకి చేరారు. వైఎస్ఆర్సీపీలోకి వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యే గెలిచారు. అయితే ఇప్పుడు సడన్ గా gollapalli suryarao కూతురుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి ఇవ్వడం పైన gollapalli suryarao వైఖరి పైన అనుమానాస్పదంగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎందుకంటే గతంలో ఏ విధంగానైతే తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలో చేరారో ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కాడ గత్యంతరం లేదు కాబట్టి gollapalli suryarao ముందుగా తన కూతురును తెలుగుదేశం పార్టీలోకి పంపి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారా అన్న ఒక చర్చ అయితే razole నియోజకవర్గ రాజకీయాలతో పాటు జిల్లా నియోజకవర్గాల్లో జరుగుతోంది. ఎందుకంటే గొల్లపల్లి సూర్యారావుకు ఇదంతా అలవాటే. గతంలో కూడా ఈ విధంగా ఎన్నోసార్లు చేసినటువంటి నేపథ్యం ఉంది కాబట్టి gollapalli suryarao వైఖరి అడుగులు చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారేమో అన్న ఒక చర్చ అయితే కీలకంగా జరుగుతుంది. అయితే దీన్ని మాత్రం gollapalli suryarao కొట్టి పారేస్తున్నప్పటికీ gollapalli suryarao కూతురుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి కట్టబెట్టడాన్ని చూస్తుంటే మాత్రం gollapalli suryarao కూడా ఖచ్చితంగా పార్టీ జంప్ అయ్యే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. ముందస్తుగానే కూతురును పంపి లైన్ క్లియర్ చేసుకున్నారు, కమిట్మెంట్ తీసుకున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ గొల్లపల్లి అమూల్యకు ఇన్ఛార్జ్ బాధ్యతనిచ్చింది.
లేకపోతే తెలుగుదేశం పార్టీ కూడా ఎలా ఆ విధంగా బాధ్యత ఇస్తుంది? తండ్రి వైసీపీ ఇన్ఛార్జిగా ఉంటే కూతురుకు తెలుగుదేశం పార్టీ ఎలా ఇన్ఛార్జిగా ఇస్తుంది? ఇదంతా కూడా లోపాయకారి ఒప్పందం. లోపాయకారిగా ఒప్పందం కుదరడంతోనే gollapalli suryarao కూతురుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి ఇచ్చిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. తెలుగు తమ్ముళ్ళు మాత్రం వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి gollapalli suryarao కూతురుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి ఇవ్వడం పైన తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీని ఒక రకంగా razole నియోజకవర్గంలో భూస్థాపితం చేసే ప్రయత్నం జరుగుతోందని రాజకీయ వర్గాల్లో ప్రధానంగా చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా వ్యవహరిస్తోందని తెలుగు తమ్ముళ్లే మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు.